బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పైరసీ సమస్యపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా దృష్టి సారించింది. ముఖ్యంగా సినీ పరిశ్రమకు భారీ నష్టాన్ని కలిగిస్తున్న పైరసీని అరికట్టేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కఠిన కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. పైరసీని సమూలంగా అణిచివేయడానికి ప్రత్యేక వింగ్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. పైరసీ కారణంగా కేవలం సినీ పరిశ్రమకే కాక ఓటీటీ వేదికలకు, డిజిటల్ కంటెంట్ సృష్టికర్తలకు కూడా భారీ నష్టం వాటిల్లుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమస్యను సైబర్ నేరాల కోణం నుంచి చూస్తూ ఉన్నారు. పైరసీతో పాటు ఇతర సైబర్ నేరాల నియంత్రణపై కూడా సీఎం దృష్టి సారించారు. ఈ విషయంలో పోలీస్ శాఖకు ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు రవి అరెస్టును తెలంగాణ ప్రభుత్వం ఒక ఛాలెంజ్గా తీసుకుంది. ఈ అరెస్టును కేవలం ఒక వ్యక్తిపై చర్యగా కాకుండా పైరసీపై ఉక్కుపాదం మోపేందుకు నాంది పలికినట్లుగా ప్రభుత్వం భావిస్తుంది. పైరసీ, డిజిటల్ కంటెంట్ దొంగతనాన్ని పర్యవేక్షించడానికి తక్షణ చర్యలు తీసుకోవడానికి ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉన్నారు. ఈ విభాగం సైబర్ క్రైమ్ బ్యూరో ఆధ్వర్యంలో పనిచేసే అవకాశం ఉంది. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో పైరసీ అనేది దశాబ్దాలుగా పరిష్కారం కాని కీలక సమస్య. ఇది సినిమా విడుదలకు ముందే లేదా విడుదలైన కొద్ది గంటల్లోనే ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చే బడ్జెట్ను, వసూలును తీవ్రంగా దెబ్బతీస్తోంది. Federation of Indian Chambers of Commerce and Industry అంచనాల ప్రకారం పైరసీ కారణంగా భారతీయ సినీ పరిశ్రమ ఏటా వేల కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూస్తుంది. ఈ నష్టం నిర్మాణ సంస్థలతో పాటు పంపిణీదారులు, థియేటర్ల యజమానులను కూడా ప్రభావితం చేస్తుంది.